Welcome to Divine Living Center, Telugu Stories for Life. మనుషుల్లో మూడు రకాల మనుషులు ఉంటారు. ఒకరు నిరంతరం భవిష్యత్తు గురించి కలలు కంటూనే ఉంటారు. వీరు కలలోనే జీవిస్తారు. రెండవ రకం వాళ్ళు గతం గురించి, గతంలో జరిగిపోయినటువంటి నష్టాల గురించి, గతంలో సంభవించినటువంటి ఓటముల గురించి చింతిస్తూనే ఉంటారు. వీళ్ళెప్పుడూ కూడా గతంలోనే ఉంటారు. మూడవ రకం వర్తమానంలో ఏ పని దొరికితే ఆ పని చేసుకుంటూ అలా ఉండిపోతూ ఉంటారు. జీవితంలో గెలవాలంటే మనం ఈ మూడు కోవలకి కూడా చెంది ఉండకూడదు. ఎందుకంటే ఈ ముగ్గురు కూడా జీవితంలో పై స్థాయికి వెళ్ళలేరు. నాలుగో రకం ఒకరు కొంతమంది ఉంటారు. వీరేంటంటే గతంలో గెలుపు రాని, ఓటమి రాని వాటి నుంచి పాఠం నేర్చుకుంటారు. మన గతం కంటే గొప్ప గురువు ఇంకెవరూ ఉండరు. ఆ పాఠాల నుంచి భవిష్యత్తు ప్రణాళికల్ని నిర్మించుకుంటారు. భవిష్యత్తులో ఎక్కడికి నడవాలో, ఏ గమ్యానికి చేరుకోవాలో ఒక లక్ష్యాన్ని పెట్టుకొని గతంలో నేర్చుకున్నటువంటి పాఠాల ద్వారా భవిష్యత్తు తాలూకు లక్ష్యాల ప్రేరణతో వర్తమానంలో చాలా గొప్పగా పనిచేస్తూ ఉంటారు. ఈ కోవకు చెందిన వారి గురించే ఈరోజు మనమంతా, ప్రపంచమంతా కూడా మాట్లాడుకుంటూ ఉంటుంది. ఈ వీడియో ముఖ్యంగా మీకు ఏం తెలియజేస్తుందంటే, నిరంతరం జీవితంలో జరిగిపోయినటువంటి చెడు సంఘటనల గురించి, ఓటముల గురించి చింతిస్తూ ఆలోచిస్తూ చాలామంది కుళ్ళిపోతూ ఉంటారు. మరి ఈ నెగటివిటీ నుంచి ఏ విధంగా మనం బయటపడాలి?
ఈ విషయం గురించి తెలుసుకుందాం. ఈ యొక్క నిరంతరం గతంలో జీవిస్తూ గతం తాలూకు ఆలోచనలతో సమసిపోయే ఒక వ్యక్తి ఉన్నాడండి. ఆ వ్యక్తి జీవితం నిండా వైఫల్యాలే, సమస్యలే, చెడు సంఘటనలే, చాలా దుర్బలమైనటువంటి దుర్భరమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. ఆ వ్యక్తి తన జీవితాన్ని బాగుపరుచుకోవాలని ఏ విధంగా బాగుపడుతుందో తెలియక చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాడు. అదే సమయంలో ఆ ఊరికి ఒక గొప్ప గురువు గారు వచ్చారు. ఆయన చాలా మహిమాన్వితమైనటువంటి వ్యక్తి, గొప్ప తపోసంపన్నుడు. ఊరందరూ కూడా ఆ గురువు దా గురువుగారి దగ్గరికి వెళ్ళి ఆయన ఆశీస్సులు తీసుకుని తమ యొక్క సమస్యలు చెప్పి పరిష్కారాల గురించి అందరూ తండోపతండాలుగా వెళ్తున్నారు. మరి ఈ వ్యక్తికి కూడా ఆ గురువు గారిని కలిసి తన జీవితం బాగుపడుతుందో లేదో తెలుసుకోవాలనుకున్నాడు. మరి గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఏదైనా సరే గురుదక్షిణ ఇవ్వాలి, ఒక పండు ఫలము. పాపం తన దగ్గర డబ్బు లేదు. ఇంట్లో వెతికితే ఒక యాపిల్ పండు మాత్రం కనిపించింది. సరే, ఆ ఒక్కదాన్ని తీసుకుని సంచిలో పెట్టుకుని బయలుదేరాడు. గురువు దగ్గర గురువుగారి దగ్గర తండోపతండాలుగా జనాలు ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు ఆయన పాదాలు నమస్కరించు నమస్కరించుకుంటూ వారి యొక్క సమస్యల్ని సెలవిస్తూ పరిష్కారాలను తెలిసేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఇతను చాలాసేపు వెయిట్ చేశాడు, చాలాసేపు వేచి ఉన్నాడు. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళిపోసాగారు. మరి మనం ఇలాగే గుంపు వెనకాల నిలబడుకుని ఉంటే ఈరోజు రాత్రి అయిపోతుంది అని చెప్పి చొరవ తీసుకుని అందరినీ దొబ్బుకుంటూ తోసుకుంటూ ముందుకెళ్ళాడు. నమస్తే అండి గురువు గారు, నేను మిమ్మల్ని కలవడానికి వచ్చాను అన్నాడు. ఆయన అతని వంక ప్రశ్నార్థకంగా చూసి, ఏమయ్యా, ఇంతమంది నీకంటే ముందుగా వచ్చిన వారు ఉన్నారు, నువ్వు ఏదైనా నాతో చెప్పాలనుకుంటే నువ్వు తర్వాత నీ వంతు వచ్చినప్పుడు చెప్పు అన్నాడు. సరే, చేతిలో ఉన్న ఆపిల్ పండు తీసి గురువు గారికి ఇద్దామనుకున్నాడు. ఆయన, నువ్వు ఒక పని చెయ్యి, అక్కడ నిలబడుకొని నీ అరచేతిలో ఆపిల్ పండు పెట్టుకుని చేయి చాచుకుని ఇలా నిలబడు, నీ వంతు వచ్చినప్పుడు పిలుస్తాను అన్నాడు. సరే, ఇలాగా చేయి ముందుకు చాచుకొని చేతిలో ఆపిల్ పండు పెట్టుకొని అలా నిలబడుకున్నాడు. పది నిమిషాలు అయింది, అరగంట అయింది, గంట సేపు అయిపోయింది. అతని చెయ్యి బాగా లాగేస్తుంది, చాలా నొప్పి పెట్టిపోతుంది. అతను ఇంకా సహించలేకపోతున్నాడు. ఎంతసేపు అలా నిలబడుకోవాలి? అందరూ ఒక్కొక్కరే వెళ్ళిపోతూ జనం పలచబడిపోయారు. ఇక ఆ వ్యక్తి తాళలేకపోయాడు. టకాని చేతిలో ఉన్నటువంటి పండును పడేసి అలాగా భుజాలు నొక్కుకుంటూ నిలబడిపోయాడు. సరే, అందరూ వెళ్ళిపోయారు. ఈ ఒక్ ఈ వ్యక్తి ఒక్కడే నిలబడుకున్నాడు. గురువుగారు అతన్ని పిలిచారు. నాయనా, నీ సమస్య ఏంటో ఇప్పుడు చెప్పు.
గురువుగారు, నేను నా జీవితంలో అనేక రకాల చెడు సంఘటనలు జరిగాయి, చాలా నష్టాలు సంభవించాయి, ఉద్యోగం పోయింది, నేను అసలు గెలవడం అంటూ సాధ్యం కాకుండా అయిపోయింది. నిరంతరం గతంలో జరిగినటువంటి చెడు సంఘటనలు తలుచుకుంటూ నా మనసు పిచ్చెక్కిపోతుంది. దయచేసి దీని నుంచి శాంతి పొందే మార్గాన్ని నాకు తెలియజేయండి అన్నాడు. గురువుగారు అతని ముఖాన్ని ప్రశ్న బాగా తెరిపార చూసి, నాయనా, నువ్వు నువ్వు తెచ్చినటువంటి యాపిల్ పండు బరువు ఎంత? వంద గ్రాములండి. మరి వంద గ్రాముల యాపిల్ పండును చేతిలో పట్టుకుని నిలబడుకున్నావు. ఒక పది నిమిషాల తర్వాత దాని బరువు ఎంత, గంట తర్వాత దాని బరువు ఎంత అని అడిగాడు గురువుగారు. మొదట్లో వంద గ్రాములే ఉండిందండి, కానీ దాన్ని చేయి చాచుకుని నిలబడ్డాను కదా, అలా దాన్ని మోస్తున్న కొద్దీ అది బరువు పెరిగిపోయింది. దాదాపు కేజీ రెండు కేజీల పైన బరువుగా అనిపించింది. అందుకే నేను దాన్ని తలలేక కింద పడేశాను అన్నాడు. గురువుగారు ఒకసారి నవ్వి అతని కళ్ళల్లోకి చూస్తూ చెప్పారు, సమస్యను మోసే కొద్దీ అది బరువైపోతూనే ఉంటుంది, నీ జీవితాన్ని ముందుకెళ్ళనీయకుండా చేస్తుంది. నువ్వు శిఖరాన్ని అధిరోహించాలనుకుంటే నీ సంచిలో అన్నీ కూడా చెత్తా చెదారం బండరాలను వేసుకుని బరువు మోసుకుంటూ వెళ్తే కనుక నువ్వు ఎప్పటికీ శిఖరాన్ని అధిరోహించలేవు. ఎవడైతే తన సంచిలో ఉన్నటువంటి ప్రతి దాన్ని ప్రతి ప్రతి బరువును తగ్గించేసుకుంటూ వదిలేసుకుంటూ శిఖరం వైపు నడుస్తాడో వాడే శిఖరాన్ని చేరుకుంటాడు. నువ్వు నిరంతరం నీ సమస్యలను, జరిగిపోయినటువంటి సమస్యలను నీ మెదడులో నీ మనస్సులో మోస్తూనే ఉన్నావు. ప్రతిసారి జీవితంలో వెనక జరిగిపోయినటువంటి సంఘటనలనే చూస్తున్నావు, ప్రతిసారి వెనక్కే చూసుకుంటూ ఉన్నావు. నాయనా, ఒక అద్భుతమైనటువంటి మాట చెప్తాను. ఎవడైతే నిరంతరం వెనక్కే చూస్తూ ఉంటాడో వాడికి ముందుకు వెళ్ళే దారి కనిపించదు. కాబట్టి నువ్వు జీవితంలో ముందుకు వెళ్ళాలనుకుంటే నువ్వు ఆపిల్ పండును కింద పడేసినట్టుగా వదిలేసినట్టుగా నీ సమస్యలు నీ మనసులో నుంచి డిలీట్ చేసి వదిలేయి. ఎందుకంటే సమస్యలను మోయడం అనేది ఒక అర్థం లేనటువంటి ప్రక్రియ. నీ జీవితం ఎప్పుడో పాడైపోయింది, నీకు నష్టం జరిగిపోయింది. మరి నువ్వు దీన్ని ఎలా సాల్వ్ చేసుకుంటావు, ఎలా పరిష్కరించుకుంటావు? నువ్వు అలా గతంలోకి వెళ్ళిపోయి చెడిపోయినటువంటి సంఘటనలన్నింటినీ నీకు నష్టాన్ని కలిగించినటువంటి సంఘటనలన్నింటినీ నువ్వు మార్చివేయగలుగుతావా? నీకు అవకాశమే లేదు. పోనీ భవిష్యత్తులోకి వెళ్ళిపోయి ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని నువ్వు నిర్మించుకోగలుగుతావా? ఇది కూడా చేయలేవు. నువ్వు చేయాల్సింది ఒక్కటే, నువ్వు మోస్తున్నటువంటి నీ గతాన్ని వదిలే, విసర్జించు. ఈరోజే పుట్టాననుకో, ఈరోజే నీ జీవితం ప్రారంభమైందనుకో, నీ ఓటముల గురించి మర్చిపో. నువ్వు వెనక్కి వెళ్ళి గతంలోకి వెళ్ళి ఏమీ కూడా మార్చలేని దాని గురించి ఆవగింజంత కూడా ఆలోచించకూడదు. మరొక అద్భుతమైనటువంటి మాట చెప్తాను నీకు. నువ్వు కంట్రోల్ చేయలేని దాన్ని ఎప్పటికీ దాని గురించి ఆలోచించకూడదు. ఏ సంఘటన అయితే, ఏ సమస్య అయితే నీ నియంత్రణలో లేదో దాని గురించి ఎప్పటికీ ఆలోచించొద్దు. ఇదే ఒక విజేతకు ఉండాల్సినటువంటి లక్షణం. నువ్వు ఎందుకు ఓడిపోయావో ఆ ఓటమి గురించి కాకుండా మరి ఆ ఓటమి నేర్పించినటువంటి పాఠం నేర్చుకో. భవిష్యత్తులో ముందుకు వెళ్ళాలి, ముందుకు నడవాలి అని నువ్వు అనుకుంటే నీకు ఏ వైపుగా నడవాలో, ఎక్కడికి చేరుకోవాలో తెలిసి ఉండాలి. నీకు ఒక లక్ష్యం అంటూ లేదు. మరి లక్ష్యం లేనప్పుడు ఒకటి నీ గతాన్ని బరువుగా మోస్తూ ఉంటావు, లేదా అనవసరమైనటువంటి వాటికి నీ సమయాన్ని వెచ్చిస్తూ ఉంటావు. నీ సమస్త శక్తులు కూడా ఎందుకు పనికి రాకుండా పోతాయి. ఎవరికైతే నేను ఏ వైపుగా వెళ్ళాలి, ఎక్కడికి చేరుకోవాలనేటువంటి ఒక జీవిత లక్ష్యం ఉంటుందో వాళ్ళు మాత్రమే ఈ వర్తమానంలో తప్పకుండా తమ సమస్త శక్తులను కూడా భవిష్యత్తు కోసం ఉపయోగించుకోగలుగుతారు. ఎవరికైతే లక్ష్యం లేదో, ఏం చెయ్యాలో తెలియక, ఏ పనికి తమ శక్తిని ఉపయోగించాలో తెలియక నిరంతరం సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. మనం భవిష్యత్తులోకి వెళ్ళలేం, గతంలోకి వెళ్ళలేం. కేవలం మనం వర్తమానంలో మన సమయాన్ని దేనికి వెచ్చిస్తున్నాం అన్నదాన్ని బట్టి మన భవిష్యత్తు కానీ గతం కానీ నిర్మాణం అవుతుంది. మంచి భవిష్యత్తు ఉండాలన్నా, మంచి గతం ఉండాలన్నా మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటే, వర్తమానంలో గొప్పగా పనిచేయడమే, వర్తమానాన్ని ఉపయోగించుకోవడమే. కేవలం వర్తమానం మాత్రమే మన జీవితాన్ని మార్చేందుకు మనకు సహకరిస్తుంది, మనకు అవకాశం ఉంది. కాబట్టి ఈ క్షణం నుంచే నువ్వు ఫ్రెష్గా, తాజాగా ఈరోజే జన్మించానని భావించు. ఈరోజు నుంచి గొప్ప ప్రణాళిక వైపుగా, లక్ష్యం వైపుగా నీ ప్రయాణం ప్రారంభించు. మళ్ళీ చెప్తున్నాను, సమస్యను మోసే కొద్దీ అది బరువైపోతూనే ఉంటుంది.
ఈ విధంగా గురువుగారు పరమాద్భుతమైనటువంటి సందేశాన్ని ఇచ్చాడు. ఆ వ్యక్తి మహాసంతృప్తిగా వెళుతూ మళ్ళీ తన జీవితంలో రేపటి నుంచి ఒక గొప్ప ఉషోదయం కోసం వేచి చూస్తూ ఆ రోజు పడుకొని నిద్రపోయాడు. నమస్తే.